భవన నిర్మాణ కార్మికులు రోడ్లను ఆక్రమించకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని నెల్లూరు నగర కమీషనర్ సూర్యతేజ అన్నారు. ఆయన విఎంఆర్ నగర్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులు వాళ్ళ వస్తువులతో రోడ్లపై నిలబడడం వల్ల ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందని, వచ్చిపోయే వాహనాలకు ఇబ్బంది కలుగుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన పారిశుధ్య కార్మికులు పరిశీలన కార్యక్రమాన్ని సందర్శించారు. అధికారులతో మాట్లాడారు. పలు చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు.
కనెక్షన్ని వన్ మంత్లో ఫినిష్ చేస్తారు. ఆ కనెక్షన్ అయిపోయిన తర్వాత ప్రతి ఇంటికి ఈ కనెక్షన్లన్నీ మీరు దగ్గరుండి ఇప్పించాలి. ప్లంబర్స్ని తప్పిస్తాం, వంద మంది ప్లంబర్స్ వస్తారు, ప్లంబర్స్ అంతా వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి వెళ్తారు. మీరు ఖచ్చితంగా కనెక్షన్ పెట్టుకోవాలి అని ఎక్కడా లేనట్టు ఒక్క రూపాయికి కనెక్షన్ ఇచ్చేస్తున్నాం. అంటే ఇన్ఫ్యాక్ట్ ముప్పై నలభై కోట్లు నష్టం అది కార్పొరేషన్. కానీ యూజీడీ హండ్రెడ్ పర్సెంట్ అయిపోవాలన్న ఉద్దేశంతో చేయడం జరిగింది గవర్నమెంట్ నుంచి మనం. సో మీరు అవన్నీ చెప్పి వేరే చోట ఎక్కడ కూడా మీకు ఇలా ఇదైతే లేదు. సో మీరు అంటే ఖర్చు అవుతుంది అది ఎవరైనా అనుకుంటే చెప్పండి. మీకు ఇంటి ముందు ఉండే దోమల సమస్య కంటే, రోజు వచ్చే స్మెల్ సమస్య కంటే ఓ పైప్ పెట్టుకుంటే అది పెద్ద ఇది కాదు. ఇల్లు కట్టుకున్నారు, ఇల్లు కట్టుకున్న వాళ్ళు కనీసం ఓ పైప్ పెట్టుకోలేరా అని చెప్పండి. అర్థమైంది? సో పైప్ పెట్టుకొని అన్నీ అయ్యేలా చూడండి. ఒకేసారి అయిపోవాలి. అర్థమైందా? నాకు మళ్ళీ నాలుగు నెలలు పట్టుద్ది, మూడు నెలలు పట్టుద్ది. మీరు దగ్గర నుంచి చేయాలి. ఎమ్యూనిటీ సెక్రటరీ ఒక్కరిదే రెస్పాన్సిబిలిటీ కాదు. అంటే ఎమ్యూనిటీ సెక్రటరీ ఎవరు? ఈయన ఒకటే కాదు, సచివాలయం మొత్తం కూడా ఇచ్చేయాలి. అర్థమైంది? ఈ ఫినిష్ చేస్తే మీరు దగ్గరుండి
ట్రయల్ రన్ చేశారు. తర్వాత కమిషనర్ అది కట్ అయ్యాయి. అవంతా కూడా సరి చేస్తామండి.
అదే అది చేయండి. కావాలని క్లీన్గా చేసుకోండి. ఆల్రెడీ ఉన్నాయి. అర్థమైంది? తీయండి, దాని మీద మీరు లోకల్ చేస్తారు. ఫైన్ వేయండి అమ్మా, ఫైన్ వేయండి అమ్మా. ఇప్పుడు నేను సస్పెండ్ చేస్తే ఏడుస్తారు మళ్ళీ, అందుకని సస్పెండ్ చేయట్లేదు.